డిల్లు తమ్ముడు హాయ్ తమ్ముడు, hi, welcome to our live తమ్ముడు. గుడ్ ఆఫ్టర్నూన్, తిన్నావా తమ్ముడు? Thank you so much తమ్ముడు. లైక్ ఇచ్చావా? Fourth seventh like, thank you, thank you so much తమ్ముడు, thank you. Three members watching అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్. ఐలో మాత్రం ఉండకండి, మెసేజ్లు చేయండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఒక క్వశ్చన్ అడిగారు తమ్ముడు, ఆడవారు మేకప్ ఎంత సమయం తీసుకుంటారని. ఏ పది నిమిషాలు, బి ముప్పై నిమిషాలు, సి ఒక గంట, చెప్పలేము. దానికి ఆన్సర్ ఏంటో చెప్పండి. నాకు కూడా తెలియదండి. నేనైతే పది నిమిషాలలో రెడీ అవుతానండి. పది నిమిషాలు. మేము మేకప్ వాడమండి, మామూలుగా ఫేస్ వాష్ చేసేసుకుంటాం అంతే, బొట్టు అంతే అండి. పది నిమిషాలు ఏం ఏమంటారు మేకప్లు ఇంత ఇంతసేపు అయితే వెయ్యమండి మేము. మాకు ఆ మేకప్లు నచ్చవు, ఫస్ట్ న్యాచురల్గా ఉండడం ఇష్టం. టూ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్. ఐలో మాత్రం ఉండకండి, మెసేజ్లు చేయండి ఫాస్ట్ ఫాస్ట్గా. లైవ్కి వచ్చిన వాళ్ళు, అలాగే కొత్తగా లైవ్ చూసిన వాళ్ళు మాత్రం స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా లైవ్ అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. అలాగే పక్కన హార్ట్ సింబల్ ఉంటుంది కదండి, హార్ట్ సింబల్లో సింబల్స్ ఉంటాయి కదా, ఆ సింబల్స్ నొక్కండి ప్లీజ్. నా ఛానల్ అనేది, నా లైవ్ అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. ఓకేనా ప్లీజ్. హాయ్ ఆల్ అంటుంది మా తేజు పాప. హాయ్ హాయ్ మా hi. Energy energetic siblings zero two, ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఒక్కొక్కరు మెసేజ్లు పెడుతుంటే చదవలేక తప్పు అసలు ఆరాట పడుతున్నారు, పోతూనే ఉన్నాయి. నాకేమో మెసేజ్లే రావట్లేదు చదువుదామంటే. త్రీ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్. ఐలో మాత్రం ఉండకండి, మెసేజ్లు చెయ్యండి. ఏంటి తేజు ఉన్నావా? పెడుతూనే ఉన్నావా?
హాయ్ సిస్, ఎక్కడి నుండి? ఆర్ఎస్ఎంఎస్ యూనివర్స్ హాయ్ అండి. Hi, welcome to our live అండి. Eight like, thank you, thank you so much అండి. నైన్ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్, హైడ్లో మాత్రం ఉండకండి. My name is Swathi. Me name? Swathi sister. నా నేమ్ వచ్చేసి నవత శ్రీనివాస్ వ్లాగ్స్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much అండి. ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్టున్నారు నా లైవ్కి. సిక్స్ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్, హైడ్లో మాత్రం ఉండకండి. మెసేజ్లు చేయండి ఫాస్ట్ ఫాస్ట్గా. Navatha sis, okay okay. First time చూస్తున్నారా నా ఛానల్ని? అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్లోకి వెళ్ళండి, వీడియో చూడండి. వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్ఎస్ఎంఎస్ యూనివర్స్ అనే ఛానల్ని. మీకు ఛానల్ ఉంటే నేను కూడా మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటాను, ఓకేనా? నేను కూడా మీకు సపోర్ట్ చేస్తాను సిస్టర్, స్వాతి సిస్టర్, ఓకేనా? ఇప్పుడే చేసా sister. Thank you, thank you so much sister. Thank you Swathi sister. నేను కూడా మీకు చేస్తాను. ఛానల్ నేమ్ అదేనా? ఆర్ఎస్ఎంఎస్ యూనివర్స్ ఏనా మీ ఛానల్ నేము?